నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈ రోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ కుమార్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపెంచర్, అలాగే న్యాచురల్ సైన్సెస్, అలాగే నాడీ వైద్యాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. సో నార్మల్గా హౌస్ వైఫ్స్ని తీసుకుంటే చాలా మందిలో ఉన్న ప్రాబ్లం BP ఇష్యూస్ ఉంటాయి. Either it is low BP or high BP. BP అంటే ఏంటి అసలు? ఈ బ్లడ్ ప్రెషర్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు? మన జీవనశైలిలో మార్పులా, లేకపోతే డైలీ డే టు డేలో ఉండే స్ట్రెస్ మేనేజ్మెంట్ చేయడం కుదరట్లేదా? చాలామందికి మన నార్మల్గా ఇంట్లో హౌస్ వైఫ్స్ అంటే BP అనేది చాలా చాలా నార్మల్ థింగ్ అనమాట. అది దాని గురించి ఈరోజు మాట్లాడదాము. అసలు రావడానికి కారణాలు ఏముంటాయో తెలిస్తే దాన్ని మనం అవాయిడ్ చేసుకోగలం కాబట్టి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
BP అన్నప్పుడు చాలా మందికి ఏంటంటే ఏం లేదు బీపీకి ఒక టాబ్లెట్ వేసుకుంటున్నానని <laughs> నార్మల్ వేలో చెప్తూ ఉంటారు కదా.
<chuckles> ఆ!
సో అసలు ఎందుకు బ్లడ్ ప్రెషర్లో ఆ ఫ్లక్చుయేషన్స్ కానీ ఆ మార్పులు ఎందుకు జరుగుతూ ఉంటాయి? దీన్ని మనం ఎలా సెట్ చేసుకోవచ్చు?
చూడండి, BP అని చాలా సింపుల్‌గాని చాలా భయపడతారు చాలామంది. అంటే దానికి ఇంకా పరిష్కారం లేదని అనుకుంటారు. కానీ ఇప్పటికీ చాలా క్లియర్ కట్‌గా BP అంటే blood pressure. Okay. Blood pressure. Heart యొక్క పనేంటి? అన్ని ఆర్గాన్స్‌కి, అన్ని టిష్యూస్‌కి, అన్ని సెల్స్‌కి బ్లడ్‌ని సప్లై చేయడం, పంప్ చేయడం.
ఎస్.
చాలా క్లియర్‌గా బీపీకి చాలా క్లియర్‌గా అర్థమండి ఇది. బాగా గుర్తుపెట్టుకోండి. ఎవ్వరికి అంటే తెలిసి అలా ఉంటారా తెలియక అని నేనైతే క్లియరెన్స్ ఇస్తాను ఈరోజు. బీపీకి అర్థమేంటి అసలు. హార్ట్ అనేది మన బాడీలో అన్ని ఆర్గాన్స్‌కి, టిష్యూకి, సెల్స్‌కి బ్లడ్‌ని పంప్ చేయడం BP అంటారు. ఓకేనా? బ్లడ్ అనేది ప్రెషర్. ఎగ్జాంపుల్, ఇప్పుడు BP ఎక్కువైంది. లివర్ బాలేదు అనుకుందాం ఎగ్జాంపుల్. లివర్ ఏదో ఇన్‌బ్యాలెన్స్ ఉంది. కిడ్నీ ఇన్‌బ్యాలెన్స్ ఉంది. లేదంటే స్టమక్, ప్యాంక్రియాస్ ఇన్‌బ్యాలెన్స్ ఉంది. జనరల్‌గా చూస్తే షుగర్ ఉండే వాళ్ళకు కామన్‌గా కూడా BP కూడా ఉంటుంది.
ఓకే.
షుగర్ పేషెంట్లకు BP కూడా కామన్‌గా అటాచ్ అవుతుంది. రీజన్ ఎక్కడ వస్తుందనంటే కరెక్ట్ క్లియర్‌గా ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే హార్ట్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లివర్‌కి బాలేదనుకోండి, హార్ట్ లివర్‌కి ఎక్కువ కొంచెం ఫోర్స్‌తో బ్లడ్‌ని సప్లై చేస్తుంది. ఈ హార్ట్ లివర్‌కి బాలేదు కాబట్టి ఎక్కువ ఫోర్స్‌గా బ్లడ్‌ని సప్లై చేయడంని ఈ ప్రాసెస్ పేరు BP.
ఓకే. ఈ ఓకే.
BP అనేది డిసీజ్ కాదు. <chuckles> చాలా క్లియర్‌గా అంటే జనాలకి ఇది చాలా మందికి తెలియదు.
ఓకే.
BP అంటే డిసీజ్ అనుకుంటారు కానీ BP అంటే డిసీజ్ కాదు, ప్రాసెస్ పేరు.
<clears throat> ఓకే.
ఏంటి? ఇంటర్నల్‌లో ఎక్కడో ఏదో ఒక ఆర్గాన్‌కి సరిగా పనిచేయకపోవడం వల్ల హార్ట్ ఆ ఆర్గాన్‌కి బ్లడ్‌ని సప్లై కొంచెం ఫోర్స్‌గా చేస్తుంది. బాలేదు కాబట్టి కొంచెం ఫోర్స్‌గా చేస్తుంది.
దాన్ని high bp అంటామా?
ఎక్కువ ఫోర్స్‌గా చేస్తేనేమో high BP, కొంచెం స్లోగా పంపియడంని low BP.
high BP. ఓకే. ఈ రెండిట్లో ఏది డేంజర్?
అయితే 2 డేంజరే. లేడీస్‌లో ఎక్కువ మటుకు చూస్తే low BP ఉంటుంది.
low BP ఉంటుంది. ఎస్.
మగవాళ్ళలో ఎక్కువ మటుకు చూస్తే high bp ఉంటుంది. దీంట్లో కూడా చాలా సింపుల్ మళ్ళీ. అంటే మోస్ట్‌లీ లేడీస్ హైపర్ ఉండరు. కాబట్టి లో బీపీస్ ఎక్కువుంటాయి.
ఓకే.
<laughs> ఈ లాజిక్ కూడా చాలా మందికి తెలియదు.
<laughs>
జెంట్స్ చూడండి చాలా హైపర్ యాక్టివిటీస్‌లో ఉంటారనమాట.
ఎస్. ఎస్.
కాబట్టి ఒక ఏజ్ వస్తే రెస్పాన్సిబిలిటీగా పరిగెత్తి పరిగెత్తి పని చేయాల్సిన రోజులుంటాయి. కాబట్టి వీళ్ళు హైపర్ యాక్టివ్. దీన్ని high bp ఎక్కువ ఫోర్స్‌గా చేస్తుంది కాబట్టి high bp. సింపుల్‌గా అనమాట.
ఓకే.
కాబట్టి మోస్ట్‌లీ 99% BP అనేది లివర్ బాలేకపోతే వచ్చే డిసీజ్. అందుకే ఈరోజు 100 మందిలో 90 మందికి కామన్‌గా BP వస్తుంది.
ఓకే. ఓకే.
అది లో అయినా ప్రాబ్లమే, హై అయినా ప్రాబ్లమే.
అయినా ప్రాబ్లమే. యాహ్!
లో అయినా ఆర్గన్స్‌కి సరిగా బ్లడ్ సప్లై దొరకకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
హై ఎక్కువ బ్లడ్ ప్రెషర్ ఎక్కువైపోయి అంటే బ్లడ్ ఒక ఆర్గన్‌కి ఎక్కువైపోతే కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. వస్తుంది. మరి ఎందుకు ఇట్లా లో పంపింగ్, హై పంపింగ్ అనేది ఎందుకు జరుగుతుంది?
అయితే ఇప్పుడు దీంట్లో చూడండి.
హ్మ్.
<clears throat> ఇప్పుడు లివర్ కంప్లీట్‌గా బాలేదు.
హ్మ్.
దాంతో పాటు వాళ్ళు ఫుడ్‌లో రెండు ప్రధానమైన ఫుడ్ తీసుకోవడం వల్ల ఒకటి పులుపు, రెండు మసాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు తినడం వల్ల లివర్ అనేది ఇంకా ఇరిటేట్ అయిపోతది.
హుహు.
లివర్ అనేది ఇంకా ఇరిటేట్ అయిపోతుంది.
ఓకే.
లివర్‌కి పులుపు పడదు, మసాలాలు పడవు.
హ్మ్. హ్మ్.
ఆయిల్ ఫుడ్స్ ఇలాంటి ఫ్రైస్ ఇలాంటివన్నీ పడవు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏమవుతది? అక్కడ తన పనితనాన్ని కోల్పోవడమే కాకుండా తను చేయాల్సిన డిటాక్ అంతా కూడా అవ్వకపోవడం వల్ల లివర్ అనేది సరిగ్గా పనిచేయదు.
హ్మ్.
అప్పుడు హార్ట్ ఏం చేస్తుంది?
ఓకే.
ఇమ్మీడియేట్‌లీ కొంచెం బ్లడ్‌ని ఎక్కువ ఫోర్స్‌గా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఫోర్స్‌గా పంప్ చేయడం వల్ల కొంతవరకు పనిచేయడం మొదలుపెడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే డీటాక్స్ అనేది కొంచెం ఒక 90% డీటాక్స్ చేయాల్సింది 50% చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా చేయడం వల్ల ఏమవుతుంది అనంటే లివర్‌కి కొంచెం ఫోర్స్‌గా బ్లడ్‌ని పంపించే ప్రాసెస్‌ని మనం BP అనుకుంటున్నాం.
ఓకే.
ఇక్కడ కాబట్టి లివర్ అనేది కొంతవరకు పనిచేయడం వల్ల కొంతవరకు డైజెషన్ సిస్టమ్ బాగయిందే కాకుండా అక్కడ ఉన్న కొలెస్ట్రాల్ కానివ్వండి ఇవన్నీ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటాయి.
హ్మ్. ఓకే.
99% కొలెస్ట్రాల్ రావడానికి ఈ లివర్ వల్లనే కొలెస్ట్రాల్ ఫామ్ అవుతాయి.
హ్మ్. హుహు.
ఫ్యాట్ డిపాజిట్ అంటే బాడీలోనే కాకుండా ఈ మజిల్లో కాకుండా నర్వస్ సిస్టంలో కూడా ఫ్యాట్ డిపాజిట్ అయ్యి కొలెస్ట్రాల్ ఏర్పడడం వల్ల BP అనేది ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది చాలా మందిలో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వీటిని తగ్గించుకోవాలంటే లివర్ అనేది మనం ఫుడ్‌తో కంపేర్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి ఫుడ్ కూడా లివర్ మీద ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్.
కాబట్టి ప్రతి ఫుడ్ కూడా డైజెషన్ చేయాల్సిన ప్రాసెస్ అంతా కూడా లివర్ గాల్ బ్లాడరే కాబట్టి ఈ రెండు సెట్ అవ్వాలంటే డైజెషన్ సిస్టమ్‌ని మంచిగా చేసుకోవాలంటే ఒకే ఒక దారి వెజిటబుల్స్‌ని బాయిల్ చేసుకొని తినడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రైలు కాదండి.
హ్మ్. హ్మ్.
మసాలాలేసి, పులుపులేసి, చింతపండు పులుపేసేసి ఇలాంటి ఫుడ్ కాకుండా ఒక 4 వీక్స్ గన మనం అన్ని వెజిటబుల్స్‌ని, అన్ని రకాల వెజిటబుల్స్‌ని హాఫ్ బాయిల్ చేసి తినడం వల్ల లివర్ అనేది ప్రాపర్‌గా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
ప్రెషర్ అనేది తగ్గుతుంది.
హ్మ్.
ఈ డైజెషన్ సిస్టమ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఇలాంటి పేషెంట్‌లో 4 వీక్స్ గన అబ్జర్వ్ చేస్తే కంప్లీట్‌గా BP అనేది, ప్రెషర్ అనేది కంప్లీట్‌గా తగ్గిపోతుంది.
హ్మ్.
కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఫ్యాట్ తగ్గుతుంది. వెయిట్ లాస్ అవుతాం. ఇవన్నీ చాలా రకాలైన బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఈ అవగాహన లేకపోవడం వల్ల చాలామంది బీపీకి టాబ్లెట్ ఏస్తున్నారు.
హ్మ్.
ఆ ప్రెషర్‌ని తగ్గిస్తుందని మనం అనుకుంటున్నాం కానీ, ఖచ్చితంగా అది తగ్గించడం కాదు గదా! మనల్ని ఒక భ్రమలో పెట్టడమే కాకుండా, మనకు ఎంత BP టాబ్లెట్ ఏసుకున్నా చూడండి పెరాలిసిస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
హార్ట్ స్ట్రోక్స్ అలాగే వస్తున్నాయి. మరి BP టాబ్లెట్ ఏసుకుంటే ఇవన్నీ రాకూడదని అనుకుంటే, BP టాబ్లెట్ వాడే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకు మరి?
హ్మ్.
ఎందుకంటే మనం తినే లైఫ్ స్టైల్, మనం తినే ఫుడ్‌లో ఎక్కువ మటుకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉండే ఫుడ్ తినడం వల్ల గానివ్వండి, మసాలాలు ఎక్కువ తినడం వల్ల కానివ్వండి, ప్లస్ పులుపు వస్తువులు ఎక్కువ తింటే కూడా లివర్ అనేది పాడవుతుంది.
ఓకే. <clears throat> హ్మ్. హ్మ్.
ఇలాంటి వస్తువులు తినడం వల్ల, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వల్ల బ్లడ్ సప్లై అంటే నర్వస్ సిస్టమ్‌లో బ్లడ్ సప్లై బదులు విండ్ గాలి ఎక్కువైపోయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ వల్ల గాలి ఎక్కువైపోయి, రక్తంతో పాటు గాలి కూడా ఎక్కువ అవ్వడం వల్ల BP అనేది ఎక్కువ తక్కువ అవుతుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
వీటితో జాగ్రత్తగా ఉండాలంటే హాఫ్ బాయిల్ చేసిన వెజిటబుల్స్‌ని ఒక 4 వీక్స్ తీసుకోవడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ బాగయ్యేదే కాకుండా ఫ్యాట్ అనేది డిపాజిట్ అవ్వదు.
హ్మ్. హ్మ్. ఓకే.
కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వదు.
హ్మ్.
ఇదంతా కూడా మళ్ళీ మోషన్ ద్వారా ఫ్రీగా అవ్వడమే కాకుండా యూరినేషన్ కూడా అంటే కిడ్నీస్ కూడా లివర్ ఒక్కటి బాగుందంటే దాని కింద ఉండే కిడ్నీస్, యూరినల్ బ్లాడర్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది.
హ్మ్.
ఓవర్‌లోడ్ అనేది అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్‌గా మనం ప్రోటీన్ ఫుడ్ తిన్నాం అనుకోండి.
హ్మ్.
ఈ ప్రోటీన్ అంతా కూడా కిడ్నీ మీద ఓవర్‌లోడ్ అవుతది.
హ్మ్.
ఈ డైజెషన్ కాదు. ప్రోటీన్ కొంతమందికి ప్రోటీన్ చాలా హెల్త్‌కి చాలా మంచిది అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
డైజెషన్ సిస్టమ్ బాలేనప్పుడు ప్రోటీన్ ఫుడ్ తింటే రివర్స్ అవుతదండి.
ఓకే.
అందుకే చాలా మందికి ఎంత ప్రోటీన్ ఫుడ్ తిన్నా, ఎగ్స్ తిన్నా మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా బోన్ రిలేటెడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్, గైనిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రోటీన్ తింటేనే హెల్తీగా ఉంటామని అనుకోవడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఫస్ట్ ఏ ఏ డిసీజ్‌కైనా సరే first digestion system బాగుందా లేదా అని మాత్రం చెక్ చేసుకోవడం అనేది చాలా కరెక్ట్ అనే పద్ధతి అన్నమాట.
<clears throat> హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఈ డైజెషన్ సిస్టమ్‌ని క్లీన్ చేసుకోవాలి. కరెక్ట్‌గా ఉందా లేదా అంటే డీటాక్సిఫికేషన్‌కి వెళ్ళాల్సొస్తుంది మనం.
చేసుకోవాలి.
ఇప్పుడు నేచురల్‌గా ఇంట్లోనే డీటాక్సిఫికేషన్ మెథడ్స్ ఏమైనా ఉన్నాయా?
అదే నేను చెప్తున్నా.
హ్మ్.
జస్ట్ వెజిటబుల్స్‌ని అన్ని రకాల వెజిటబుల్స్‌ని హాఫ్ బాయిల్ చేసుకొని తినడం వల్ల లివర్ అనేది క్లీన్ అవుతుంది.
హ్మ్. ఎన్ని రోజులు తినాల్సొస్తుంది?
4 వీక్స్ నాలుగే 4 వారాలు తింటే చాలు.
4 వీక్స్. ఇంకేం తీసుకోకూడదా? అంటే <clears throat>
అంటే ఇప్పుడు చూడండి మనం ఏం చేస్తాము, ఒక ప్లేట్‌లో రైస్ ఫస్ట్ పెట్టుకుంటాం.
హ్మ్.
దాని పక్కన కొద్ది కొద్ది రైస్ పెట్టుకుంటాం.
అవును.
అలా కాకుండా <chuckles> రైస్ బదులు రైస్ క్వాంటిటీ అంత వెజిటబుల్స్ పెట్టుకొని, వెజిటబుల్ క్వాంటిటీ అంత రైస్ పెట్టుకొని తినండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆటోమేటిక్‌గా కంప్లీట్గా నార్మల్ డైజెషన్ అనేది నార్మల్ అవుతుంది.
ఓకే. సో మనకి అండ్ ఇప్పుడు మనకి ఇప్పుడు మెడిసిన్ కూడా కావాలి. మీరు ఓన్లీ దాని గురించే మాట్లాడుతున్నారు, ఏదైనా మెడిసిన్ చెప్పండి మేము వాడతాం కదా అంటూ.
అయితే ఆయుర్వేదంలో మేము నాడి చూసి BP ఎక్కువ ఉందంటే రెండు ప్రధానమైన కారణాలు ఉంటాయి. కొంతమందికి బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, కొంతమందికి హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది BP వల్ల. BP వల్ల వచ్చే రెండే రెండు ఈ డిసీజెస్, ఒకటి హార్ట్, రెండు బ్రెయిన్. ఇంకా చాలా రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాకపోతే ప్రధానంగా ఎక్కువ మట్టుకు చూస్తే, ఎక్కువ మందిలో చూసుకుంటే ఈ రెండే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాళ్ళకు నాడి చూసి మేము ఈ నాడిలో వాళ్ళకు ఎక్కడ హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ ఉందా లేకపోతే బ్రెయిన్ మీద ప్రెషర్ ఎక్కువ ఉందా, ఈ నాడి చూస్తేనే తెలిసిపోతుంది మాకు. కాబట్టి నాడి చూసి వాళ్ళకు దాన్ని బట్టి ఒకవేళ నాడి చూసినప్పుడు కొంతమందికి లంగ్స్ బాగాలేకపోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, కొంతమందికి లివర్ బాగాలేకపోవడం వల్ల ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు లివర్ బాగాలేకపోతేనేమో హార్ట్కి సంబంధించిన డిసీజ్ వస్తుంది, లంగ్స్ బాగాలేకపోతే బ్రెయిన్కి సంబంధించిన డిసీజెస్ వస్తాయి. బ్రెయిన్కి సంబంధించిన డిసీజ్ అంటే పెరాలసిస్, ఒకవేళ లివర్కి సంబంధించిన డిసీజ్ చూస్తేనేమో హార్ట్ అటాక్ అనమాట. ఈ ప్రధానమైన కారణాలు మేము నాడిని చూసి వాళ్ళకి తగినట్టుగా మెడిసిన్స్ ఇస్తాం. అంటే దీంట్లో కూడా రెండు మళ్ళీ సపరేట్గా చూస్తే హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే సర్పగంధ ఇస్తాము, ఒకవేళ బ్రెయిన్కి సంబంధించిన అయితేనేమో బ్రహ్మివటి అని ట్యాబ్లెట్ ఇస్తాం. దీంతో పాటు కాంబినేషన్స్ కూడా ట్యాబ్లెట్ ఇవ్వడం వల్ల చాలా హెల్దీగా అంటే బ్రెయిన్ స్ట్రోక్స్ నుంచి తప్పించుకోవడం కానివ్వండి, హార్ట్ స్ట్రోక్ నుంచి తప్పించుకోవడం కానీ జరుగుతుంది అనమాట. కాబట్టి కొన్ని వైద్య అంటే నాడి చూసినప్పుడే మేము కాంబినేషన్ మెడిసిన్స్ ఇవ్వడం వల్ల చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కానీ జనరల్గా ఇచ్చే మెడిసిన్స్లో మాత్రం ఒకటి హార్ట్కి ఏమో సర్పగంధ ఇస్తాము, బ్రెయిన్కి వచ్చేసి మాత్రం బ్రహ్మివటి అని చెప్పేసి ట్యాబ్లెట్ ఇస్తాం. ఈ రెండింటి వాడడం వల్ల కూడా ప్రెషర్ని తగ్గించుకోవచ్చు.
ఓకే. అండ్ ఏ వీడియో చూసి కూడా సొంత వైద్యాలు చేయొద్దు అండి. ఎవరి బాడీ టైప్కి సంబంధించిన మెడికేషన్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ BP కాదు, వాళ్ళకి షుగర్ ఉండొచ్చు, వేరే డిసీజెస్ ఉండొచ్చు, పీరియడ్ ప్రాబ్లం ఉండొచ్చు, ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఆయుర్వేదం అయినా సరే ప్రాపర్గా డాక్టర్ త్రూ వెళ్తేనే మంచిది. సో అలాగే మీరు కూడా మెడికేషన్ ట్రై చేయండి, సొంత ప్రయోగాలు అయితే అస్సలు చేయొద్దు. మీకు ఇలాంటి ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా దిలీప్ గారి త్రూ మళ్ళీ క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం. నమస్తే అండి, thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.